హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం డెబ్బైవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. వరలక్ష్మి గారు లోపలికి వచ్చి పడుకుని ఉన్న సునీత వైపు చూశారు. నిద్రపోలేదా చిన్ని అంటూ పలకరించారు. లేదత్తమ్మా, కొన్ని విషయాలకు పిన్ని వైపు చూస్తే నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నది సునీత. ఏంటది అన్నది నవ్వుతూ వరలక్ష్మి గారు. అది కాదు, బాబాయికి అలా వేరే ఒకరితో అని ఆగిపోయింది సునీత. ఉన్నది ఉన్నట్టు మాట్లాడు సునీత, నువ్వు చిన్నపిల్లవి కాదు, వివరాలు తెలుసుకోవాల్సిన వయసు, బిడియ పడడం ఎందుకు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి అన్నారు వరలక్ష్మి గారు. అలాగే చూస్తున్న సునీత వైపు చూసి, నాకు అర్థమైంది నువ్వెందుకు ఇంతలా అడగలేక మొహమాట పడుతున్నావో, మీ బాబాయ్ గురించి కదూ, ఆ సుబ్బలక్ష్మి గురించి అంతే కదూ అన్నారు వరలక్ష్మి. అవునత్తమ్మ, పిన్ని చాలా మంచిది కాదు, ఎవరైనా భర్త అలా చేస్తే ఊరుకోరు కదూ. నేను భూలక్ష్మి అత్తని చూస్తూ ఉండేదాన్ని. మావయ్య ఎవరితో మాట్లాడినా కూడా తర్వాత తిడుతూ ఉండేది. నీకు వాళ్ళతో ఏం పని, ఆడవాళ్ళతో మాటలు ఎందుకు అనేది. వాళ్ళు మన పిల్లలతోటి వాళ్ళు కాదా అనేవారు మావయ్య. అదంతా నాకు అనవసరం, మీరు మాట్లాడటానికి వీలు లేదంటూ కోపంగా ఉండేది. ఒక్కసారి అత్త వాళ్ళకు బట్టలు ఉతికే ఆమెతో మావయ్య ఏదో విషయం మాట్లాడుతుంటే పెద్ద గొడవ పెట్టుకుంది. ఎందుకో అత్తమ్మ అలా అంటే మగవాళ్ళని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, పరాయి ఆడదానితో ఈరోజు మాట్లాడతారు, రేపు వేషాలు వేరుగా ఉంటాయి, తర్వాత మనల్ని బయటకు పంపుతారు, ఇలాంటి అలవాట్లు మంచిది కాదు అని చెప్పేది అత్తమ్మ అంటున్న సునీత వైపు చూసి నవ్వింది వరలక్ష్మి. నిజానికి మీ బాబాయ్ చెయ్యాలని కావాలని భార్యకు ద్రోహం చేసి మరీ చేయలేదు వాడు. ఆ మూలపాలెంలో ఉండే వాతావరణం అంటూ కొంచెం వివరించి చెప్పింది వరలక్ష్మి. ప్రతి వ్యక్తిని తప్పు పట్టాలని లేదు సునీత, పెరిగిన వాతావరణాన్ని, జరిగే పద్ధతులను కూడా మనం అర్థం చేసుకోవాలి. నిజంగా తెలియకుండా తప్పులు చేసే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కావాలనే తప్పులు చెయ్యాలని ఆలోచనతో చేసేవాళ్ళు ఎప్పటికీ దొరకరు. జగపతి అలాంటి వాడు కాదు. అలాగే జాహ్నవి బంగారం. భర్త మీద అనురాగంతో అతనికి ఉన్న మచ్చని కూడా దిష్టి చుక్కలా భావించింది తప్ప తప్పు పట్టలేదు. అమాయకురాలని అనుకున్నా కానీ నిజంగా తెలివిగా ఆలోచించే తత్వం జాహ్నవికి ఉంది. మా చెల్లెలు చాలా తెలివిగలది అంటారు. భూలక్ష్మి తెలివి వల్ల ఎవరికి లాభం, ఎవరికి సుఖం ఉంది చెప్పు? తెలివి అంటే అది కాదు, దాన్ని అతి తెలివి అంటారు. ఈరోజు రూపాయి కోసం అన్నదమ్ములకు పై ఆజమాయిషీ చేస్తున్న భూలక్ష్మి తను సంపాదన పరురాలైతే ఇదే అన్నదమ్ములు రూపాయి అడిగితే ఇస్తుందా అంటున్న వరలక్ష్మి మాటకు నిజమత్తమ్మ ఇవ్వదు అన్నది సునీత.
అది ఎవరైనా చెప్పడానికి నీతులు చాలా ఉంటాయి. కానీ లోతులు తెలియకపోతే నీతులు ఎన్నైనా చెప్తారు. ఆ లోతుల్లోకి వెళ్ళి అనుభవించి బయటకు వచ్చిన వాళ్ళు ఆ గొయ్యి లోతుల్లో గురించి నీతి మాటలు చెబితే అప్పుడు మనం నమ్మవచ్చు. మనం కళ్ళతో చూసేది నిజం కాదు సునీత. నా తమ్ముడు పద్ధతి నాకు తెలుసు. నా మరదలు పసిపాప లాంటి మనస్తత్వంతో కాపురానికి వచ్చింది. అటువంటి పిల్లను ఒక ఇల్లాలిగా మార్చడానికి నేను చాలా కష్టపడ్డాను. జగపతి కూడా చాలా ఓర్పు వహించాడు. ఎందుకంటే జాహ్నవి నా బిడ్డ లాంటిది అనుకున్నాను కనుక. కానీ భూలక్ష్మి వల్ల కూడా తిప్పలు పడింది జాహ్నవి. ఎప్పుడు కూడా ఒకరి ప వల్ల బాధపడ్డానని చెప్పదు మీ పిన్ని జాహ్నవి. చూసావా, అదంతా మీ బాబాయ్ మీద ఆమెకున్న ప్రేమ. కుటుంబం మొత్తం తను ప్రేమిస్తుంది భర్త ప్రేమిస్తున్న భర్తదే అనుకున్నప్పుడు అందరిలోనూ తప్పును కూడా ఒప్పుకోగలుగుతుంది స్త్రీ మనసు. అలా స్వచ్ఛంగా ఒప్పుకుంది జాహ్నవి మనసు. అందుకే ఈరోజు తన కాపురానికి అంటుకున్న మచ్చను కూడా తుడిచేసింది తానే, అర్థం చేసుకుంది. అలాగే నా తమ్ముడు హృదయంలో జాహ్నవి ఒక దేవతలా కొలువై ఉంది. ఎప్పటికప్పుడు వారిద్దరినీ గమనించు. పెళ్ళైతే భార్యాభర్తలుగా ఎలా అన్యోన్యంగా ఉండాలో నీకు తెలుస్తుంది. నిజంగా కావాలని తప్పులు చేసే భర్తని ఒప్పుకోమని మాత్రం నేను చెప్పేది చెప్పను. జరిగిన విషయం మొత్తం నీకు వివరంగా చెప్పాను అంటున్న వరలక్ష్మి వైపు చూసి ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ మనసుని మలినం లేకుండా చేసుకుంటుంది సునీత. మర్నాడు ఉదయం శేషగిరి జగపతికి ఫోన్ చేశారు. భూలక్ష్మి నివేత్త విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని చెప్పాడు. ఆ మాటలు వింటున్న జగపతికి కోపం వచ్చింది. అదేంటి, వారి కుటుంబం గురించి అన్ని విషయాలు చెడుగానే ఉన్నాయి కదూ. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ మంచి మనిషి దొరకడం కదా ముఖ్యం. వాడు రెండు సార్లు లాడ్జీలో దొరికాడు. వాళ్ళ నాన్న రాజకీయాల్లో ఉండడంతో అది పబ్లిక్ చేశారు. తర్వాత అలాగే తప్పించుకున్నారు. ఈ విషయాలు పేపర్లో టీవీలో కూడా వచ్చేశాయి. తెలియనిది ఎవరికి? ఎందుకు ఇలా నిర్ణయించుకుంది భూలక్ష్మి అన్నాడు జగపతి. నేను మీ వదిన చెప్పి చూసాం జగపతి, అయినా వినిపించుకోవడం లేదు భూలక్ష్మి అన్నాడు బాధగా శేషగిరి. సరే అన్నయ్య అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేసిన జగపతి హడావుడిగా రెడీ అయి తన గుమ్మస్తాతో ఫ్లైట్లో వెళ్ళి తర్వాత కారులో వెళ్ళిపోయాడు. సాయంత్రం నాలుగు గంటలకు భూలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఎవరికి ఏ విషయం చెక్ చెప్పకుండా బిజినెస్ పనని చెప్పి వచ్చాడు. జగపతిని చూసిన భూలక్ష్మి వచ్చావా అన్నయ్య అంటూ ఆనందంగా విషయాన్ని చెప్పింది. వాడు మంచివాడు కాదు. పబ్లిక్గా నాలుగైదు సార్లు లాడ్జీలో దొరికాడు. రెండుసార్లు రాజకీయ నాయకుడు కొడుకంటూ అది పబ్లిక్ అయింది. కానీ డబ్బుతో మాఫీ చేశారు. వాడు డబ్బుతో గోవా, థాయిలాండ్ ఇతర దేశాలు వెళ్ళి మందు మత్తు మందమ్మాయిలతో గడిపి వస్తూ ఉంటాడు. వాడింట్లో నివేత్తాన్ని పని మనిషిని చేస్తావా అంటూ గట్టిగా అరిచాడు జగపతి. కనపడకుండా దండం పెడుతున్న బావగారిని చూసి తలదించుకున్నాడు జగపతి.
చెల్లెల వల్ల ఎంత బాధ అని ఉన్న వాళ్ళని సంబంధం కలుపుకుంటే కడుపు మంట అన్నయ్య వదినకు అనుకున్నాను. నీకు ఉందా అంటున్న భూలక్ష్మి చంప పగలకొట్టాడు జగపతి. పిచ్చి పిచ్చిగా ఉందా? సహాయం చేయమంటే చేసేది మేమే. అటువంటి మేము నా మేనకోడల విషయంలో తప్పు జరుగుతుంటే చూస్తూ ఊరుకోను. రక్త సంబంధానికి అర్థం ఏంటో తెలుసా? డబ్బు ఒకటే కాదు, ప్రపంచం చాలా ఉంటుంది, నీకు తెలియనిది అంటున్న జగపతి వైపు చూసి వణికిపోయింది నివేత్త. పుట్టి బుద్ధి వచ్చాక జగపతి కోపాన్ని భూలక్ష్మి కూడా చూడలేదు. డబ్బు డబ్బు అని కొట్టుకు చస్తున్నావు. నా కొడుకు నల్లగా ఉన్నాడు అన్నదానివి ఈరోజు వాడు అందంగా కనిపించాడా అంటే కోట్లకు వారసుడు అయ్యేలోకి అందంగా ఉంటారా అంటున్న జగపతి మాటలు వింటూ ఆద్య మొత్తం రికార్డ్ చేస్తుంది. చాలా ఆనందంగా ఉంది ఆద్యకు. సినిమాలో సూపర్ సీన్ వచ్చినప్పుడు సూపర్ స్టార్ గురించి ఎగరాలి, విజిల్స్ వేయాలన్నంత హుషారు కలిగింది కలిగింది సిచ్యువేషన్ బట్టి కంట్రోల్ చేసుకుంది. భూలక్ష్మి, ఇప్పుడే చెప్తున్నాను, పిచ్చి వేషాలు వేయకు, కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తున్నావు. భర్త మెత్తగా ఉంటే నీ ఆటలు సాగుతున్నాయి. అన్నయ్య వదిన మన మంచికే చెప్పక దేనికి చెబుతారు? బావగారు క్షమించండి, రెండు మాటలు మాట్లాడుతున్నాను, ఏమీ అనుకోవద్దని బావగారి వైపు చూసి చెప్పి, పల్లెటూరులో మొత్తం పోగొట్టుకుని దేవుడా అంటూ ఉంటే మీ కుటుంబాన్ని తీసుకొచ్చి ఆదుకున్నదెవరు? అన్నయ్య వదిన కదూ అంటున్న జగపతి వైపు చూసి తల దించుకుంది భూలక్ష్మి. నా పిల్లలు నా ఇష్టం అంటున్న భూలక్ష్మిని చూస్తూ ఉన్న జగపతి కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఇంకొకసారి ఆ మాట అంటే చంపేస్తాను. రెండుసార్లు పిల్లలకు జబ్బు చేస్తే పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించి బతికించింది నేను అన్నయ్య, లేకపోతే చచ్చి ఉండేవాళ్ళు. ఇలాంటి తప్పుడు నిర్ణయాలకు బలివ్వకుండా సరిపోయేది. కనీసం హాస్పిటల్లో ఉన్నావా నువ్వు? నేను అన్నయ్య కదూ చూసుకుంది. కష్టపడాలనుకుంటే తప్పించుకుంటావు, డబ్బు కావాలనుకుంటే కౌగిలించుకుంటావు. అదా రక్త సంబంధానికి అర్థం? నా బిడ్డ అని చాలా తేలిగ్గా చెప్పేవే, బంగారం లాంటి పిల్లనిచ్చి పెళ్లి చేస్తున్నావు వాడికి. తర్వాత వాడికి ఏదైనా చెప్పలేని రోగం వస్తే ఏం చేస్తావు? పిల్లల ముందు మాట్లాడుకోవడని విషయాలు, చెల్లెలతో చర్చించని విషయాలు నాతో మాట్లాడిస్తున్నావు. తాగి దొర్లుతూ ఉంటే ఏం చేస్తుంది నీ కూతురు? అంత పెద్ద ముదురు వయసు వాడికి తెలిసి మరీ పిల్లనిస్తున్నావా అంటూ కోపంగా అరుస్తుంటే జగపతికి ఎవ్వరూ ఎదురు సమాధానం చెప్పలేదు, మౌనంగా ఉండిపోయారు. ఇంతలో పెళ్ళిళ్ళ పేరయ్య వచ్చాడు. భూలక్ష్మి రమ్మని అనబోయి జగపతి వైపు చూసి ఆగిపోయింది. రెండు పెళ్ళిళ్ళ పేరయ్య గారు, జాతకాలు చూపించాము. ఆ విషయాన్ని మీకు ఎలా చెప్పాలా అని బాధపడుతున్నారు నా చెల్లెలు బావగారు. అమ్మాయి జాతకంలో పెళ్లి కొడుకుకి గండం ఉంది. చేసుకున్న వారంలోనే నా నోటితో నేను అనకూడదు. ఇటువంటి విషయాలు మీకు తెలియనిది ఏముంది అంటూ బాధగా తలదించుకున్నాడు జగపతి. అయ్య బాబోయ్, అయినా చెప్పేదేముంది, మొదలకుండా చెయ్యండి, ఒక దెబ్బతో పోతాడు మూర్ఖుడు. ఎలాగో ముండల ముఠా కోరు తాగుబోతు పని చేతకాని వెధవ. చస్తే ఏమైంది, చక్కగా ఆస్తంతా వస్తుంది కదూ.
ఏమీ తెలియదు అన్నట్టుగా పెళ్లి జరిపించండి అంటున్న పెళ్ళిళ్ళ పేరయ్య వైపు అందరూ ఆశ్చర్యంగా భయంగా చూశారు. ఏమంటారు మరి అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఏముందండి, మీ మాటలు రికార్డ్ అయ్యాయి, వరహాలరావుకి పంపిస్తాను మరి మీ సంగతి అన్నాడు జగపతి ఒక రకంగా చూస్తూ. అబ్బే అదేమీ లేదు, అమ్మాయి జాతకం బాగోలేదని నేను ఖచ్చితంగా చెబుతాను. మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకోకండి, నా పొట్ట కొట్టకండి, మీకు దండం పెడతాను. వాడికి ఎక్కడ సంబంధాలు కుదరకపోతే మీ అమ్మాయిని చక్కని చుక్కలా ఉంటుంది కదా అని కుదిరితే రెండు లక్షలు ఇస్తామని చెప్పారు. అందుకే ఆశపడ్డాను మహాప్రభు. ఇక ఎప్పుడు ఈ సంబంధం వైపు తొంగి చూడకుండా వాళ్ళకు నేనే చెబుతాను కావలసినవన్నీ. క్షమించండి, దయచేసి నా మాటలు వారికి పంపించకండి అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య భయంతో. వారం రోజుల్లో ముహూర్తం ఉందని అన్నీ సిద్ధం చేసుకోవాలని చెప్పారు. బంధువులు ఎవరు ఒప్పుకోకపోయినా కానీ పెళ్ళి జరిగిపోతుందని చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చానండి అంటున్న పంతులు గారి మాటలు వింటూ జగపతి చెల్లెల వైపు కోపంగా చూశాడు. తల దించుకున్నది భూలక్ష్మి. అమ్మో ఎంత గండం తప్పింది అనుకుంది నివేత్త. మీరేమాత్రం చేస్తారు? మా అమ్మాయి జాతకం ఇలా ఉంది, ఉన్న మాటే చెప్పండి. మీ గురించి విషయం ఎలా బయట పెడతాను పంతులు గారు? పంతులు అంటేనే నాకు గౌరవం అన్నాడు జగపతి. ఇదిగోండి వెయ్యి రూపాయలు ఉంచండి, పాపం దారి ఖర్చులకంటూ ఇచ్చాడు జగపతి. నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు పెళ్ళిళ్ళ పేరయ్య. విన్నావుగా కూతురు జీవితం అంటే ఏమనుకున్నావు భూలక్ష్మి? ఈరోజు నీకు ఏ ఆస్తి లేకపోయినా బంగారం లాంటి మంచి మనసున్న భర్త ఉన్నాడు కాబట్టి ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నావు. అదే ఏ ఒక్క వ్యసనం ఉన్నా కూడా నీ బతుకు ఎలా ఉండేది ఆలోచించుకొని వేత్త. నేను చేసింది కరెక్టేనా అన్నాడు జగపతి. హండ్రెడ్ పర్సెంట్ మావయ్య, నన్ను క్షమించండి అన్నది నివేత్త. నువ్వు సూపర్ మావయ్య అంటూ పరిగెత్తుకొచ్చింది ఆద్య. అబ్బా మీ అబ్బాయిలేమో కానీ మావయ్య, నువ్వు మాత్రం రెబల్ స్టార్ కృష్ణంరాజులాగా కనిపించావు. పవర్ఫుల్ డైలాగులు మాట్లాడుతుంటే అబ్బా అబ్బబ్బా ఏం పవర్ఫుల్ అంటూ చప్పట్లు కొడుతున్న ఆద్య వైపు చూసి, చూడు భూలక్ష్మి, ఆనందంగా బిడ్డలు ఇలా నవ్వుకోవాలి, అంతేకాని తాగి తిరుగుతూ వచ్చిన మొగుడికి సేవలు చేస్తూ దేవుడా అంటే ఏడుస్తూ పుట్టింటికి చేరలేక అత్తింట్లో బాధలు పడలేక నరకం పడడం మంచిదంటావా అన్నాడు జగపతి బాధగా చూస్తూ. భూలక్ష్మికి ఏడుపు వచ్చింది. భూలక్ష్మి భర్తకు పిల్లలిద్దరికీ కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అన్నయ్య నన్ను క్షమించు అన్నది భూలక్ష్మి. ఎప్పుడైనా ఆడబిడ్డల మంచి కోరుకోవాలా అన్నదమ్ములు, అన్నదమ్ముల మంచిని కోరుకోవాలా ఆడపిల్లలు. ఏదైనా కష్టం వస్తే మేమున్నాం అనడానికేనమ్మా మేనమామలు. తల్లిదండ్రులకు లేని చొరవ బాధ్యత మేనమామకి ఉంటుంది. నా మేనకోడలు ఒకడి చేతుల్లో కష్టాలు పడుతుంటే నేను సుఖంగా ఉండగలనా అంటున్న జగపతి కళ్ళల్లో నీళ్ళు చూసి, కాళ్ళ దగ్గర కూర్చుంది భూలక్ష్మి. క్షమించన్నయ్య అని కళ్ళ నీళ్లతో భూలక్ష్మి అంటున్నప్పుడు శేషగిరి గారు వచ్చారు. ఏరా ముందే ఫోన్ చేయలేదు, ఇప్పుడు ఫోన్ చేస్తావా అంటూ నవ్వాడు. అంతే అన్నయ్య, సమయానికి రావాలి పెద్దలు, అప్పుడే కళ్యాణం అంటూ నవ్వేశాడు జగపతిరాజు మీసాలు తిప్పుతూ. ఓహో, విషయం కరెక్ట్ అయిందన్నమాట అని నవ్వుకున్నాడు జగపతి. ఆద్య జరిగిన విషయాలు రికార్డ్ చేసినవి యువరాజ్ తరుణ్కి మైథిలికి పంపించింది. తర్వాత వాళ్ళు జాహ్నవి అత్తకు, అనిత, సునీత, ఆదిత్యాలకు కూడా పంపింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయినట్లు మెసేజ్లు పెడుతూ ఉన్నారు. రియల్ హీరో మామ అంటూ పంపింది ఆద్య. మొత్తానికి విషయం అందరికీ తెలిసిపోయింది ఒకరి నుండి ఒకరి ద్వారా. జగపతి అక్కడ ఉండగానే శేషగిరికి జరిగింది మొత్తం పూసుకొచ్చినట్టు చెప్పింది ఆద్య. అసలు చిన్న మావయ్య మాట్లాడుతుంటే నాకైతే డ్యాన్స్ వేయాలనిపించింది సంతోషంతో. పాపం నాన్నగారు చెప్పలేక బాధపడిపోయారు మావయ్య అంటూ నవ్వేసింది ఆద్య. ఎంతో మెత్తగా మాటలు రాని పిల్లల్లా ఉండేదానివి కదే, నీకెంత హుషారు ఎప్పుడొచ్చిందన్నారు శేషగిరి నవ్వుతూ. నిజమే, తనలో చాలా మార్పు వచ్చింది. ప్రేమలో పడితే ఇంతేనేమో, మొహమాటం ఎగిరిపోయింది. హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా అనిపించింది చెప్పేయాలనిపిస్తుంది. ప్రేమంటే ఇదేనా అనుకుంది తనలో తాను నవ్వుకుంటూ ఆద్య. భూలక్ష్మికి ఏడుపు ఆగలేదు. వాడు అలాంటి వాడని తెలియలేదు అన్నయ్య, ఏదో పిచ్చిగా మాట్లాడాను, క్షమించండి అన్నది శేషగిరి వైపు చూసి. ఇందులో క్షమించడానికి ఏమున్నాయి, నష్టపోతే మన బిడ్డలే నష్టపోతారు కదా, జీవితకాలం ఏడ్చేదానికన్నా ఈరోజు నిజం తెలుసుకుని ఇలా బాధపడడమే మిన్న కదూ అన్నాడు శేషగిరి. అయినా ఏం మంత్రం వేశావురా జగ్గు, రాకాసి లాంటి దాన్ని ఇలా చేశావంటూ చెల్లెల్ని వైపు చూసి నవ్వాడు శేషగిరి. అబ్బా కరెక్ట్గా చెప్పారు పెద్ద మావయ్య అంటూ చప్పట్లు కొట్టింది ఆద్య. భూలక్ష్మి భర్త నివేత్త కూడా నవ్వేశారు. బావగారు మంచివారు కాబట్టి ఏ బాధలు లేకుండా ఉన్న దాంట్లో తింటూ హాయిగా ఉంటున్నారు. మీ ఆస్తులు పోవడానికి కారణం కూడా నువ్వే అని తెలిసిన బావగారు ఎప్పుడూ ఒక మాట అనలేదు. అటువంటి బావగారి మనసు బాధ పెట్టకు భూలక్ష్మి, ఇంకెప్పుడు తెలుసుకుంటావు? పిల్లలిద్దరికీ పెళ్ళి అయిపోతే మీ ఇద్దరు మిగులుతారు, ఆనందంగా ఉండండి అన్నాడు శేషగిరి. నవ్వింది భూలక్ష్మి పైకి లేచి. అన్నలిద్దరికీ పాయసం వండి పెట్టింది ఇన్ని సంవత్సరాల తర్వాత నిజమైన ప్రేమతో. అన్నయ్య, నిన్ను నిన్న లాయర్ వేణుమాధవ్ గారు ఒక విషయం అడిగారు, ఇది కూడా మీతో చెప్పాలనుకున్నాను అన్నాడు జగపతి. చెప్పరా అన్నాడు శేషగిరి. ఏం లేదు, మన సునీత వారికి బాగా నచ్చింది. వాళ్ళ అబ్బాయి చాలా బాగుంటాడు, మంచి అబ్బాయి, అమెరికాలో జాబ్ చేస్తున్నాడు. వరలక్ష్మి అక్క కూతుర్లు ఇద్దరూ అక్కడే ఉన్నారు కదా, మన అక్క అల్లుళ్ళు ఇద్దరూ మంచివాళ్ళే తెలుసుగా నీకు, వాళ్ళని కనుక్కోమని చెప్పాను. ఆ అబ్బాయి చాలా మంచివాడు, వాళ్లకు దగ్గర ఆఫీస్లోనే పనిచేస్తాడంట, అన్ని విషయాలలో చాలా బెటర్ అని చెప్పారు. మనీ మీ నిర్ణయం వదిన గారి నిర్ణయం చూడండి అన్నాడు జగపతి.
అబ్బాయి చాలా కలర్ ఉంటాడు కదా! మన సునీత కలర్ తక్కువ కదూ అన్నాడు శేషగిరి. వాళ్ళకి ఆ పట్టింపులేమీ లేవంట. మంచి కుటుంబంలోని అమ్మాయి కావాలంటున్నారు అన్నాడు జగపతి. మన భూలక్ష్మి దగ్గర నేర్చుకున్న తెలివితేటలు చూస్తే సునీతను మాకొద్దు బాబాయ్ అంటాడేమో వేణు అంటూ నవ్వేశాడు శేషగిరి. భూలక్ష్మి నవ్వుకుంది. తప్పైపోయింది. తన ప్రతి విషయం తప్పే. స్వార్థంగా ఉన్నది ఇన్నాళ్ళు. అసలు తనకు రక్త సంబంధం పట్ల విలువ తెలియకుండా ఉన్నది. అటువంటి తనకు భర్త కూడా మంచివారే దొరికేసరికి ఇష్టం వచ్చినట్లు తనకు తెలిసిన తెలివితోనే బతికేసింది. నలుగురు గురించి పట్టక. కానీ ప్రేమ విలువ తెలుసుకోలేకపోయిందని అనుకుంది మనసులో భూలక్ష్మి. లేదులే అన్నయ్య, వరలక్ష్మి అక్క అన్నీ చెప్పుకుంటూ వస్తుంది. సునీతలో చాలా మార్పు వచ్చిందన్నాడు జగపతి. అనిత కూడా సునీతలో మార్పు రావడానికి కారణమే అంటూ నవ్వాడు శేషగిరి. అన్నతమ్ములు చక్కగా మాట్లాడుకుంటూ బావగారితో మంచి చెడ్డ మాట్లాడి ముచ్చటగా ఉన్నారు. రేపు కోర్టు పని ఉంది, అందరం వెళ్దాము. చెబితే యువరాజు బాబు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తాడన్నాడు అని జగపతి చెప్పగానే శేషగిరి అన్నాడు. డ్రైవర్తో కారులో అక్కడి దాకా వెళ్ళొచ్చు, ఎయిర్పోర్ట్ దాకా అని చెప్పుకున్నారు. కొన్ని రోజులు ఇక్కడ వద్దులే భూలక్ష్మి, మీరు కూడా వచ్చేయండి అన్నాడు జగపతి. భయం ఎందుకురా, వాడు మనల్ని ఏం చేస్తాడన్నాడు శేషగిరి. ఏమీ లేదులే అన్నయ్య, వెర్రి ఉంటుంది కదా వెధవలకు, లేనిపోని ఆలోచనలు. కొన్ని రోజులు ఇక్కడ కనపడకుండా ఉంటే సరిపోతుంది అని నేను అనుకుంటున్నానన్నాడు జగపతి. అలాగే అని నిర్ణయించుకుని అందరూ బయలుదేరారు. ఆద్యకు సంతోషంగా ఉంది. బావ వాళ్ళు కూడా వస్తారంట అని ముందే తెలుసు. సావిత్రి గారిని తీసుకుని అనితకు ఆదిత్యకు ఫోన్ చేసి చెప్పారు శేషగిరి. అందరూ బయలుదేరారు. అబ్బా, మావయ్యలతో ఫ్లైట్లో ప్రయాణం హ్యాపీగా ఉంది అన్నది ఆద్య. నవ్వేసింది నివేత్త. భూలక్ష్మికి బుద్ధి చెబుతున్నప్పుడు నివేత్త అన్నీ జాగ్రత్తగా విన్నది. నిజంగా మావయ్య చెప్పిన మాటలు అక్షరాల నిజం. చెప్పాలంటే జగపతి మాట్లాడుతుంటే కాళ్ళు వణికిపోయాయి నివేత్తకు. పెళ్ళిళ్ళ పేరై నోటి ద్వారా అస్సలు నిజాలు విన్న నివేత్త భయపడిపోయింది. అయ్య బాబోయ్, అమ్మ చెప్పినట్టు డబ్బుకు వాల్యూ ఇస్తే నా గత ఏమయ్యేది అనుకుంది ఫ్లైట్లో. ఆద్య నివేత్త ఇద్దరు పక్కపక్కనే కూర్చున్నారు. వదిలిందా నీకు తిక్క అన్నది ఆద్య. వదిలింది, అందుకే యువరాజు బావను చేసుకోవడానికి ఇష్టపడుతున్నానన్నది నివేత్త. ఇదిగో అక్కవని చూడను, కిటికీలో నుండి నేను కిందకు తోసేస్తాను, బావ నా వాడన్నది ఆద్య బొంగమూత పెట్టుకుని రోషంతో. నాకెందుకు తెలియదే, మీ ఫోన్లో మాటలన్నీ గమనిస్తున్నాను, ఏమంటావు అని జోక్ చేశాను, చివరికి నన్ను చంపడానికి సిద్ధపడిపోయావంటూ నవ్వుకున్నారిద్దరు. జాహ్నవి నిలయంలో ఆద్య పంపిన ఆడియో రికార్డ్ విన్నారు వరలక్ష్మి జాహ్నవి. అమ్మో, భూలక్ష్మి వదిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారా పిన్ని అంటూ చాలా ఆశ్చర్యంగా వింటూ ఉన్నది జాహ్నవి. అబ్బా, ఎంత బాగా మాట్లాడాడు నా తమ్ముడు అంటూ తెగ మెచ్చుకుంది వరలక్ష్మి. నిజంగా ప్రతి మాట కరెక్ట్ కదూ పిన్ని అంటూ మురిసిపోయింది జాహ్నవి. అవును, ఆ తెలివి లేకపోతే జాహ్నవి లాంటి అల్లరి పిల్లను నిద్రపుచ్చడం కష్టం కాదు అంటూ చిలిపిగా నవ్వింది వరలక్ష్మి. ఛీ పో పిన్ని అంటూ లోపలికి వెళ్ళిపోయింది జాహ్నవి. ఇంతలో జాహ్నవికి ఫోన్ చేశాడు తరుణ్. మమ్మీ మేము వస్తున్నాము, అన్నయ్య సీక్రెట్గా ఉంచమన్నాడు, కానీ డాడీ వాళ్ళు వచ్చేసరికి మేము వచ్చేస్తాము. అందరికీ అప్పటికప్పుడు రెడీ చేయాలంటే కష్టం కదూ, అందుకే చెప్తున్నాను మీరేమీ చేయకండి, వస్తుంది నాతో శాన్వి అంటూ చిన్నత్త కూతుర్లు ఇద్దరూ వస్తున్నారంట, వాళ్ళకి అప్పగించండి పనులు అంటూ నవ్వుతూ చెప్పాడు తరుణ్. మంచి విషయం రా, రేపు నాన్నగారు కోర్టుకు వెళ్ళాలి, ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ మీరంతా వస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు నా బుజ్జి మమ్మీ బాధ ఎందుకు, డాడీ డైలాగ్స్ విన్నామనుకో అంతే సంగతులు, ఎవరికీ భయపడాడు మా డాడీ హీరో అంటూ నవ్వేశాడు తరుణ్. నేను విన్నాను అంటూ నవ్వింది జాహ్నవి. సరే అని వచ్చే టైం అని చెప్పేసి టైం అవడంతో ఫోన్ పెట్టేశాడు తరుణ్. యువరాజ్ ముందు సీట్లో కూర్చున్నాడు, వెనక సీట్లో తరుణ్, పక్కన శాన్వి కూర్చుంది. అబ్బా ఈ ఫ్లైట్లో ఇలా వెళ్తుంటే నాకు నాకు అంటున్న శాన్వి ముఖం వైపు చూసి, ఏ సరిగ్గా మాట్లాడు, అర్థం కాక అల్లాడి చేస్తున్నాను, అందరూ మన వైపు చూస్తున్నారు అన్నాడు నవ్వుతూ. మన ఫస్ట్ నైట్ ఫ్లైట్లో అయితే బాగుంటుంది కదూ అన్నది శాన్వి తరుణ్ చెవిలో. అసలు నీతో ఫస్ట్ నైట్ అంటేనే నాకు భయంగా ఉంది, అది కూడా గాల్లో. ఎందుకే బాబు నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నా వల్ల కాదని గట్టిగా చెప్పడానికి నిన్ను కూడా తీసుకువెళ్తున్నాను, మా ఫ్యామిలీ వాళ్ళంతా నాకు సపోర్ట్. కూతురైన నివేత్త బాగానే ఉంటుంది, కలర్ కోసం అన్నయ్యను వద్దు అంది, నన్నైతే ఇష్టపడుతుంది, ఇద్దరికీ కొంచెం మేలే, తేడా పెద్ద కష్టమేమీ ఉండదు అన్నాడు తరుణ్. నిన్ను ఇంటికి వెళ్ళక చెప్తే ఎవరైనా సరే మొన్న ఇద్దరు పెళ్ళికి ఒప్పుకోకపోతే అన్నది శాన్వి కోపంగా. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.